ఇక్కడ అననీయ సప్పీరా గురించి మనకి తెలుసు. వారు పరిశుద్ధాత్మను మోసము చేశారు. మనిషిని మోసము చేశారంటే ఒక అందం. మనిషిని మోసం చేయటమే దేవుని గ్రంథంలో తప్పని చెప్తుంది. దేవాతి దేవుని మోసపరుస్తూ కాకుండా పరిశుద్ధాత్మను కూడా మోసపరిచారట. అక్కడ నీవెందుకు కింద వచనంలో చదివితే నీవెందుకు దేవుని మోసము చేస్తున్నావు, అబద్ధమాడుతున్నావు? నిజమే, మనము ఆత్మీయంగా ఎదుగుచున్నప్పుడు, ఆత్మలో ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా నిలబడాలనుకుని ఖచ్చితంగా దేవుని సన్నిధిలో నిలబడుతున్నప్పుడు ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన హృదయంలో సాతాను వచ్చి పలానా వస్తువు వాళ్ళకి ఇస్తుంటే ఇవ్వబుద్ధి కాదు. వారికి ఇచ్చే మనసు మనకున్న ఆ టైంలో సాతాను చేత ప్రేరేపింపబడి వారి మీద కఠిన హృదయం వస్తుంది. ఒక్కొక్కసారి మన ఇంట్లో వాళ్ళే వారు కావాలని తిట్టరు, వాళ్ళలో ఉండి సాతానుడు మన మీద కఠిన హృదయం కలిగించి వారు దెబ్బలాడతాకి ఇష్టపడతారు. సాతానుకి ప్రేరేపణ మనం ఇచ్చిన ఎడల వాడు ప్రేరేపింపబడి ప్రతి సమస్యను మనకి ఆటంకంగా పరుస్తాడు. ఎందుకంటే సాతానికి అవకాశము మన హృదయంలో నుండే మన ద్వారానే మనల్ని వాడుకుంటాడు. ఇప్పుడు నీ ద్వారా నన్ను శోధిస్తాడు, నా ద్వారా నీవు నన్ను శోధించాలని ఏ మనుష్యుడు అనుకోడు. కానీ సాతానుడు వాడి ఆలోచనల వల్ల చూసారా, దేవునికి ఇష్టమైన తీర్మానమే చేసుకున్నారు, దేవుడిలో ఉండాలనుకున్నారు. వారి శరీరం ఆత్మ కూడా ఒకలాగే ఉంది. కానీ ఎప్పుడైతే సాతాను తన హృదయాన్ని స్వాధీనపరుచుకుని ప్రేరేపించబడాడో వారికి తెలియకుండానే అది అమ్ముకున్నది దాచుకోవాలని దుర్బుద్ధి పుట్టించాడు. నిజమే, నీవైనా నేనైనా భక్తి చేస్తున్న క్షణాల్లో దుష్టుడు మన హృదయంలో చేరి మన మనస్సులకు దేవునికి ఇష్టం లేనిది చేపిస్తాడు.